రామచంద్రాపురం నియోజకవర్గంలో ఎన్నికల ముందే క్రైస్తవుల సమస్యలు పరిష్కరించాలని మూడు మండలాల పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర క్రైస్తవ సంఘాల నాయకులు, రాష్ట్ర సెక్రటరీ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్ అధ్యక్షుడు రెవరెండ్ డాక్టర్ డానియల్ పాల్ మాట్లాడుతూ, రామచంద్రాపురం నియోజకవర్గంలో క్రైస్తవులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, క్రైస్తవులకు సమావేశ మందిరాలు కూడా లేవని, అలాగే సమాధులు, ఇతర సమస్యలు అనేకం ఉన్నాయని, దీంతో పాటుగా క్రైస్తవ సభలకు అనుమతులు సులభతరం చేయాలని తదితర డిమాండ్లు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ముందుంచారు. ప్రతి నాయకుడు ఎన్నికల్లో హామీ ఇవ్వడం, ఎన్నికల అనంతరం ఆ హామీని మర్చిపోవడం జరుగుతుందని, అందుచేత ఎన్నికల ముందే క్రైస్తవ సంఘాల సమస్యలు పరిష్కరించిన వారికి క్రైస్తవుల మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో 4 ఫెలోషిప్లు ఉన్నాయని, వారందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. క్రైస్తవుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని, క్రైస్తవుల రక్షణ కొరకు ఒక ఫోర్స్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో doctor RP Joshua, John Benny, నియోజకవర్గ నాయకులు T Bhushanam, Y Benny Babu, Stephen Kumar, ఇతర క్రైస్తవ సంఘాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మిత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. నా పేరు Bishop Doctor Daniel Paul, AP State Pastors Fellowship Executive సెక్రటరీగాను, doctor BR Ambedkar Konaseema జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడిగాను నేను ఉంటూ ఉన్నాను. ఈ దినం ప్రత్యేకంగా మన జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ ముఖ్య నాయకుల సమావేశం రామచంద్రపురంలో నిర్వహించడం జరిగింది. ఈ 3 మండలాల నుండి 4 ఫెలోషిప్ల నాయకులు, ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్పొందారు. ఈ సమావేశ అజెండా ఏమిటంటే, క్రైస్తవ సమాజానికి పరిష్కారం కాని సమస్యల పరిష్కారం కొరకు మనం ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని గురించి చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేయబడింది. చాలా దురదృష్టకరం ఏంటంటే, ఎన్నికలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, నాయకులు ముందుకు వస్తున్నారు, ప్రార్థనలు చేయించుకుంటున్నారు, సహకారం కోరుతూ ఉన్నారు, ఎన్నుకోబడుతున్నారు, చట్టసభలకు వెళ్తున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవ సమాజానికి ఒక్క చిన్న సమస్య కూడా పరిష్కారం కాకపోవడం చాలా విచారకరం. కాబట్టి ఈ సందర్భంలో ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులందరూ ఒకే వేదిక మీదకి వచ్చారు. ముక్తకంఠంతో వారు తమ నిరసన తెలియపరుస్తున్నారు. అంతేకాకుండా సమస్యల పరిష్కారం కొరకు ఎలా ముందుకు వెళ్ళాలో ప్రణాళికలు కూడా మీరు వేసుకోవడం జరిగింది. 7 అంశాలను ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది. ఆ అంశాలు ఏమిటంటే, మొదట బరియల్ గ్రౌండ్స్ లేవు, బరియల్ గ్రౌండ్స్ కావాలి. వాటి విషయంలో నాయకుల నుండి, వ్యక్తుల నుండి సరైన స్పందన కావాలని. రెండవదిగా ఫంక్షన్ హాల్స్, క్రైస్తవులుగా చర్చిలకే పరిమితం అవుతున్నాం, వివాహాలు లేక ఏమైనా మంచి కార్యక్రమాలు చేయడానికి సరైన ఫంక్షన్ హాల్ లేదు ఈ నియోజకవర్గంలో. పక్క నియోజకవర్గాలన్నింటిలో మా మండపేట నియోజకవర్గంలో 3 ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి 3 మండలాల్లో. కానీ రామచంద్రపురంలో లేకపోవడం విచారకరం. దాని కొరకు ప్రయాసపడాలని, సభలు నిర్వహించుకోవడానికి ఒక మంచి గ్రౌండ్ కావాలని, అంతేకాకుండా చర్చి నిర్మాణం కొరకు ప్రభుత్వాలు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఆ పర్మిషన్స్ విషయంలో చాలా డిలే చేస్తున్నాయి. ఈ విషయాల్లో కూడా మనం పోరాటం చేయాలి అనే ఉద్దేశంతో ఈ నాయకులందరూ ఒక తీర్మానం తీసుకున్నారు. ముఖ్యంగా ఈ ఎలక్షన్లో ప్రత్యేకంగా మేమందరం ఎవరితో వెళ్ళాలి అనే విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మమ్మల్ని గెలిపించండి, గెలిపించిన తర్వాత మేము మీ అవసరం తీరుస్తాము అనే నాయకులను పట్టించుకోవద్దు. ఎవరైతే ఎలక్షన్కి ముందు చేసి డాక్యుమెంటేషన్ చేసి ఇదిగో మేము ఇస్తున్నాం అని అంటారో వాళ్ళకే మద్దతు తెలపాలి అని ఒక మంచి దృక్పథాన్ని లేక మంచి నిర్ణయాన్ని ఈ సమావేశం తీర్మానించింది. కాబట్టి ఈ సెకండ్ వీక్ లేక థర్డ్ వీక్లో భారీ బహిరంగ సభ, క్రైస్తవ సమాజం అంతా ఒక చోట కూడి ఒక సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. అంతేకాకుండా హామీ ఎవరైతే, హామీ కాదు, ఎవరైతే ఈ పనులు చేస్తారో వాళ్లతో ఉండడానికి మేమందరం సహకరిస్తామని నాయకులందరూ ముక్తకంఠంగా ఒక తీర్మానం చేయడం జరిగింది. కనుక మీ అందరి సమక్షంలో మీ ద్వారా నేను నాయకులకు చెప్పేది ఏమిటంటే, ఇంకా మభ్య పెట్టడానికి, ఇంకా ఏదో మాటలు చెప్పడానికి టైం లేదు. ఇప్పుడు ఎవరైతే ఈ క్రైస్తవ సమాజం పట్ల బాధ్యత తీసుకొని ఉన్న కార్యక్రమాల్ని, అవసరతల్ని వెంటనే కార్యాచరణ చేసి ఎవరైతే సమస్యను పరిష్కరిస్తారో తప్పకుండా వారు ఏ పార్టీ అయినా పర్లేదు, వారి వెనక క్రైస్తవ సమాజం అంతా ఉండడానికి ఈ సమావేశం నిర్ణయించింది.